ఒకప్పుడు వైద్యం అనేది సేవగా భావించేవారు. కానీ రాను రాను పూర్తి కమర్షియల్ గా మారిపోయింది. పేషెంట్ల నుంచి అందిన కాడికి దోచుకోవడమే లక్ష్యంగా కొంతమంది డాక్టర్లు వ్యవహరిస్తున్నారు. చిన్న జబ్బుతో దవాఖానాలో చేరినా పెద్ద పెద్ద టెస్టులు చేసి జేబును గుల్లా చేసి పంపిస్తున్నారు. సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ, అది ఇది అంటూ రోగులను పీల్చి పిప్పి చేస్తున్నారు. ఇదంతా నానానికే ఒకవైపు, మరోవైపు కూడా డాక్టర్లు ఉన్నారు. వారు ఇప్పటికీ వైద్యాన్ని సేవగానే భావిస్తున్నారు. అత్యాశకు పోకుండా న్యాయంగా వైద్యం అందిస్తున్నారు. డబ్బులు సంపాదించకపోయినా పేదలు, అభాగ్యుల ప్రాణాలు కాపాడి మంచి మనసున్న డాక్టర్లుగా గుర్తింపు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు మనం కూడా ఓ మనసున్న డాక్టర్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూణేలో ఓ దినసరి కూలీ తన భార్యను ప్రసవం కోసం ఆసుపత్రిలో చేర్పించాడు. డాక్టర్లు సిజరింగ్ చేయాలన్నారు. ఆపరేషన్ అనగానే అతడికి భయమేసింది. ఎంత ఖర్చు అవుతుందోనని టెన్షన్ పడ్డాడు. డాక్టర్ దగ్గరికి వెళ్లి ఫీజు ఎంత అవుతుంది సార్ అని ఆందోళనగా అడిగాడు. డాక్టర్ సమాధానం చెప్పలేదు. ప్రతిగా చిన్న నవ్వు నవ్వాడు. అతడి భార్యను ఆపరేషన్ థియేటర్ కు తీసుకెళ్లారు. బిడ్డ పుట్టుతుందనే సంతోషం ఒకవైపు, ఆపరేషన్ కు ఎంత ఖర్చు అవుతుందనే టెన్షన్ మరోవైపు. బయటే బెంచ్ మీద కూర్చున్నాడు. కాసేపటి తర్వాత నర్సు బయటకు వచ్చింది. నీ భార్య పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది అని చెప్పింది. ఆయన ఎంతో సంతోషపడ్డాడు. డాక్టర్ బయటకు వచ్చాడు. అమ్మాయా లేక అబ్బాయా అని డాక్టర్ని అడిగాడు. మహాలక్ష్మి అని డాక్టర్ బదులిచ్చారు. ఫీజు ఎంత డాక్టర్ అని అడిగాడు. లక్ష్మీదేవి పుడితే నేను ఎలాంటి ఫీజు వసూలు చేయను అని డాక్టర్ అన్నాడు. ఆ వ్యక్తి, సార్ మీరు దేవుడు అని డాక్టర్ పాదాలపై పడ్డాడు. ఆ మనసున్న డాక్టర్ మరెవరో కాదు, dr.Ganesh Rakh. గత పది సంవత్సరాలుగా ఆయన హాస్పిటల్ నడుపుతున్నాడు. దంపతులకు ఆడపిల్ల పుడితే వారి నుంచి ఒక్క పైసా కూడా తీసుకోవడం లేదు. ఇప్పటి వరకు ఆయన వెయ్యి మందికి పైగా గర్భిణీ స్త్రీలకు ఉచితంగా పురుడు పోశాడు. ఆడపిల్ల అంటే మహాలక్ష్మి, నువ్వు డాక్టర్ అయ్యాక వారిని కాపాడాలి అని మా అమ్మ చెప్పింది. అందుకే నేను ఆడపిల్లలకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల నుంచి ఫీజు తీసుకోను అని చెప్తాడు doctor Rakh. Save the girl child campaign లో ఆయన కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆయన సేవలు చూసి భారతీయ పారిశ్రామిక దిగ్గజం anand mahindra కూడా ప్రశంసలు కురిపించారు.